ఒక ఫలం ఉన్నదా? Are you not looking into that like children?
See, why are we thinking very small? We want to give beautiful films together to the society. We want to serve the society through our foundation. We want to travel the world. No more. Impart the knowledge to the next generation. And our life is a lesson to be bold, stand for what you want and win it. We have done it. Further, what are we going to do to the society? ఎలా మేము కళల రండి, ఫిలంథ్రాఫీ అని అంటే దాన ధర్మాలు కానీ ఇవన్నీ ఎంతవరకు ఎంతమందికి చేయగలుగుతాం అనేది నేను చూస్తున్నాను.
ఫిలాంథ్రపీ.
సంతోషంగా ఉంటామంటే రోజు మనం మూడు పూట్ల తృప్తిగా తిన్నాం, హాయిగా సినిమా చూస్తున్నాం కాదు. ఇప్పుడు we are in the mood that మేమేం చేయాలి సొసైటీకి అని. అది ఆల్రెడీ ఫౌండేషన్ స్టోన్ పడింది అక్కడ, అది ఆల్రెడీ దాని మీద ఫోకస్ మేము.
పిల్లల ఆస్పెక్ట్ మీద you are not focusing on that.
We are not thinking on those lines.
Okay. తర్వాత మీరు నాకు లాస్ట్ ఇంటర్వ్యూలో ఒక మాట చెప్పారు, పవిత్ర లోకేష్ గారి చేత మదరు 47 సినిమాలో ఎన్నో చేశారు, ఆ 50 ఆవిడ చేత కంప్లీట్ చేయింపిస్తానని చెప్పారు. ఏదైనా ఉందా ప్రాసెస్? ఏదైనా జరుగుతుందా?
Done one nice documentary film Kaleshwaram మీద, బాగా యూట్యూబ్ లో ఫేమస్ అయింది, సుమన్ టీవీలో రిలీజ్ అయింది, బాగుంది, ఫేమస్ అయింది, అవన్నీ ఉంది.